గ్రంథంలో నుంచి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. రూతు గ్రంథంపై ధ్యానము కొనసాగింపు. సేవా జీవితంలో మాదిరికరమైనటువంటి 7 విషయాల్లో 5 విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. మిగిలినటువంటి విషయాలను కాల సమయంలో జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. మొదటిగా ఏంటంటే పరిచర్య చేయుటకే ప్రధానమైనటువంటి లక్షణం. ఎందుకు పరిచర్య చేయాలి? పరిచర్య చేయుటలో నీ ఆసక్తి ఏ రీతిగా ఉన్నది? కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకున్నాం ఈ రాత్రికాల సమయంలో. పరిచర్య చేయుటకే ప్రధానమైనటువంటి లక్ష్యం. ఎందుకు వచ్చిన ఆ తలంపు నీకు? నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడినను. అంటే రూతును అడుగుతున్నారు, ఎందుకు నీకు అటువంటి ఆలోచన కలిగినది? అటువంటి ఆలోచన కలుగుటకు గల కారణము ఏమై ఉన్నది అనేటువంటి మాటను అడిగినప్పుడు అంటున్నాను కదా, ఆ రూతు గ్రంథము 2వ అధ్యాయము వచనము 11వ వచనంలో ఆ మాట చూద్దాం. 11వ వచనం అంటున్నాడు చూడండి, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరగని జనులొద్దకు వచ్చితివి కదా. నీవెందుకు దేవుని పట్ల ఆకర్షితులు కానటువంటి వారముగా ఉన్నాం? ప్రభువు చిత్తమును ఎరిగినటువంటి నీవు ప్రభువు చిత్తానుసారమైనటువంటి జ్ఞానమును కలిగి జీవించేటువంటి వారముగా ఉండాలి. అది కదా అంటున్నాడు. ఎందుకు తెలియబడు? దేవుని పరిచర్యలో నున్నవారు ఎలా ఉండాలి? సత్ప్రవర్తన కలిగినటువంటి వారుగాను ఉండాలి. ఈ నియమము పరిశుద్ధ గ్రంథమంతటా మనము కనుగొనగలము. ఉత్తమమైన వాటిని గుర్చి సువార్త ప్రకటించుచు వారి పాదములెంతో సుందరములైనవి. నిజముగా ఉత్తమమైనటువంటి విషయాల్లో పాలిభాగస్తులయ్యేటువంటి వారి పాదములు సుందరములుగా ఉన్నవని లేఖనము సెలవిచ్చుచూ ఉన్నది కదా. మరి ఏ రీతిగా నీవు నేను సువార్తను ప్రకటిస్తున్నటువంటి వారముగా ఉన్నాం? అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము వచనము 15వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనం, ప్రకటించువారు పంపబడిన ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమైన ఉత్తమమైనటువంటి వాటిని కూర్చిన సువార్త ప్రకటించువారు పాదములెంతో సుందరములయ్యున్నవని వ్రాయబడెను. ఎందుకు పంపారు? ఎందుచేత పంపబడినటువంటి వారుగా ఉన్నారు? పంపబడినటువంటి వారు ఏ రీతిగా ప్రకటిస్తున్నారు? ప్రకటించేటువంటి ఆ వాక్యము నీ నా చిత్తానుసారము కాకుండా దేవుని చిత్తానుసారముగా ప్రకటించేటువంటి వారముగా ఉంటున్నారా అంటున్నాడు కదా. పాదములు నడక, ప్రవర్తన, జీవితము విధానము సూచిస్తుంది. నిజముగా మన నడవడిక, మన ప్రవర్తన మన పాదములు చూపిస్తూ ఉంటవి. నిజముగా జీవిత విధానం, జీవిత లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? నిజముగా నీవు నేను దేవునిని ఎరిగినటువంటి నడవడికలో నడుస్తున్నామా? దేవుని పరిచర్య చేయవారు ఆత్మతో జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొంది ఉండాలి. ఎవరంతటి వారు పరిచర్య చేయడం కాదు, కానీ దేవుని ఆత్మచేత నింపబడినటువంటి వారుగాను, దేవునితో సహానుభావం కలిగినటువంటి వారుగాను, దేవుని చిత్తమైనటువంటి జ్ఞానమును కలిగినటువంటి వారుగా ఉండాలి. అది దేవుని పరిచర్యలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం. అందుకంటున్నాడు కదా అపోస్తల కార్యాల గ్రంథము 6వ అధ్యాయము వచనము 3వ వచనంలో అంటున్నాడు చూడండి. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొంది 7 మనుషులు మీలో ఏర్పరచుకునుడి, మేము వారిని ఈ పనికి నియమింతుము. దేవుని పరిచర్య చేయాలంటే మంచివారు, మంచితనము కలిగినటువంటి వారు 7గురిని మీరు నియమించుకోండి. మేము వారి కొరకు ప్రార్థన చేసి దేవునికి వారిని అప్పగించేటువంటి వారముగా ఉన్నాం. అందుకంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు తన రెండవ సువార్త దండయాత్రలో తనతో పాటు మంచి పేరు పొందినటువంటి తిమోతిని కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నాడు తిమోతిని? తిమోతిని కోరుకున్నటకు గల ప్రధానమైనటువంటి కారణం ఏమైనది? అపోస్తుల కార్యాల గ్రంథము 16వ అధ్యాయము వచనము 2వ వచనంలో ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. అతడు లుస్త్రాలోను ఇకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ఎవరు? యవనస్తుడైనటువంటి తిమోతి. నీ పరిచర్య నా పరిచర్య సంఘములో సాక్ష్యము కలిగినటువంటి పరిచర్యగా ఉన్నదా? అట్టి సాక్ష్యములు పొందుటకు నీవు నేను ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? అదేమనగా సంఘములో పెద్దగానున్నవారు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొంది ఉండాలి. పెద్దలు ఏర్పడటము, సేవకులు ఏర్పడటము ప్రాముఖ్యత కాదు, కానీ నీ సాక్ష్యము సంఘములో ఎలా ఉన్నది? నీ సాక్ష్యము సంఘములో ఏ రీతిగా ఉన్నది? మంచివారముగా ఉన్నామా? మంచి సాక్ష్యము కలిగినటువంటి వారముగా ఉన్నామా? అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము వచనము 7వ వచనములు అంటున్నాడు, మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి. నిందలు అవమానాలు కలిగినటువంటి వాడుగాను, ప్రతి దండన చేసేటువంటి వారుగాను ఉండకుండా సంఘంలో మంచి సాక్ష్యము కలిగినటువంటి వారు, దేవుని పట్ల శ్రద్ధ కలిగినటువంటి వారు సంఘములో సంఘ పెద్దలుగాను నియమించబడేటువంటి వారుగా ఉండాలి. అందుకంటే అదే విధముగా గృహ నిర్వాహకులైనటువంటి వారు నమ్మకమైనటువంటి వారుగా పవిత్రులై ఉండాలి. పవిత్రత కలిగినటువంటి, అంటే సంఘమును కాసేటువంటి వారు పవిత్రత కలిగినటువంటి వారు. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము వచనము 2లో అంటున్నాడు కదా మాటను. మరియు గృహ నిర్వాహకుల్లో ప్రతి వాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము. నమ్మకత్వం కలిగినటువంటి పరిచర్య. పరిచర్య ఏంటి? ఆషామాషిగా చేయటం కాదు, కానీ నమ్మకత్వం. తన్ను తాను పవిత్రపరచుకుని యజమానుడు వాడుకొనుటకు అర్థమై ఘనత నిమిత్తమై పాత్రగా ఉండాలి. ఎప్పుడుంటాడు ఆ పాత్రగా? తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనములో అంటున్నాడు చూడండి, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినినటువంటి సంగతులు ఇతరులకు బోధించుటకును సామర్థ్యము గల నమ్మకమైనటువంటి మనుషులకు అప్పగింపుము. నమ్మకమైనటువంటి సాక్ష్యం, యథార్థమైనటువంటి సాక్ష్యము కలిగినటువంటి వాడవుగా ఉండాలి. మనుషులు చేయు క్రియలన్నిటిని బట్టి వారు ఎలాంటి వారో రుజువు చేయబడేటువంటి వారుగా ఉండాలి. యథార్థమైనటువంటి పరివర్తన, నమ్మకమైనటువంటి సాక్ష్యం కలిగినటువంటి వాడుగా ఉండాలి. రెండవ మాట చూడగలిగితే పనిలో కొనసాగాలి. ఏ రీతిగా కొనసాగాలి పనిలో అంటున్నాడు కదా. కాబట్టి యావల కోతకు గోధుమల కోతకు ముగియును వరకు ఆమె ఏరుకొనుచు బోయాజు పనికెత్తుల యొద్ద నిలకడగా నుండి తన అత్తింట నివసించుచుండెను. ఆమె అత్తింట నివసి ఎంత గారాభంగా ఉన్నదో. దేవుని సేవలో కొనసాగవలసినటువంటి అవసరత ఉన్నది. దేనినైనను ప్రారంభించడము సులభమే, కానీ పట్టుదలతో దానిని ముగించుటకు ఎంతో ప్రయాసపడాలి. మనము చేయుట యందు విసుకక ఎందును మనము అలయక మేలు చేసితిమే తగిన కాలమందు పంట కోయుదుము. మనం ఏ పంట అయితే విత్తుతామో అదే పంట కోయుటకు నీవు నేను సిద్ధత కలిగినటువంటి వారు. సంఘములో గలిబిలి చేసేటువంటి వారు, సంఘములో భ్రష్టు పట్టించేటువంటి వాళ్ళు అనేక మంది సంఘాల్లో తయారవుతున్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, గమనించాలి. అది అంటున్నాడు కదా గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము అపోస్తలుడైనటువంటి పౌలు 9వ వచనములు అంటున్నాడు కదా, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనం అలయక మేలు చేసి తగిన కాలం ముందు పంట కోయతము. మనం ఏ పంట విత్తుతామో అదే పంట కోసేటువంటి వారు. పరిచర్య కొనసాగించట్లో ఎన్నో వ్యతిరేకతలు ఉన్నాయి, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, ఎదుర్కోవాలి. పరిచర్యను నిలిచి ఉండాలి. అంత మాత్రమే కాకుండా నిలిచినటువంటి మనము యథార్థమైనటువంటి స్థితిలో ఉండాలి. అంటే పౌలు తిమోతికి హెచ్చరిస్తున్నాడు. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం అంటున్నాడు, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైనటువంటి జ్ఞానము నీకు కలిగించుటకు శక్తి గల పరిశుద్ధ లేఖనములను బాల్యముల నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకుని ఎవరి వలన నేర్చుకుంటే ఆ సంగతులు తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండు. పరిశుద్ధ గ్రంథము నీవు పరిశీలించావు, యథార్థమైనటువంటి సత్యాలను నువ్వు గ్రహించావు కదా యా తిమోతి, వాటి యందు నిలకడగా ఉండు, వాటి యందు నిలకడ కలిగినటువంటి వాడువుగా ఉండు. అందుకే అంటున్నాడు కదా, రాజు అయినటువంటి సొలొమోను ప్రారంభం చక్కగా ఉన్నప్పటికీ తరువాత దారి తొలగినటువంటి వాడుగా ఉన్నాడు. నీవు పాల్గొంటున్నావు. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయంలో అంటున్నాడు, యాకోబు ప్రారంభ జీవితం అంత మెచ్చుకోదగినదిగా లేనప్పటికీ మంచి ముగింపు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము వచనము 21వ వచనములు అంటున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక
అవసరాలు వందనాలు.
11వ అధ్యాయము 21వ వచనములో అక్కడ రాయబడిన మాట మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళదాం. విశ్వాసమును బట్టి యాకోబు అవసాయ కాలముందు ఏశావు కుమారులో ఒక్కొక్కరిని ఆశీర్వదించి చేతికర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారం చేశాను కదా. దేవుని మీద ఆనుకుని జీవించేటువంటి వారు, ఆ రీతిగా చేసేటువంటి వారుగా. అయితే దేవుని కృపా సువార్త గురించి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగు నేను ప్రభు అయినటువంటి యేసు వలన పొందినటువంటి పరిచర్య తుదముట్టింపవలెనని నా ప్రాణమునకు నాకెంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకొనటం లేదని అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు. 20వ అధ్యాయం అపోస్తులైనటువంటి పౌలు అపోస్తుల కార్యాల గ్రంథము 20వ అధ్యాయము వచనము 24వ వచనంలో ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. 20:24లో అంటున్నాడు చూడండి. అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యం ఇచ్చుట యందు నా పరుగు నేను ప్రభు అయినటువంటి యేసు వలన పొందిన పరిచర్య తుదముట్టింపవలనని నా ప్రాణము నాకెంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకునటం లేదు. ఆయన సత్య సువార్తను అందించడమే నాకున్నటువంటి ఏకైక మార్గం. సేవ చేయు భాగ్యము కలిగినటువంటి వారముగా ఉండాలి. ఏమి తెలిసి పరదేశీ నాయందు లక్ష్యముంచితివి? యేసు ప్రభువును సేవించడం నిజముగా మన ఆధిక్యత. మంచి యజమానుల యొద్ద పనిచేయ వారికి గౌరవం కలుగుతుంది. ప్రభువు మనలను దర్శించి రక్షించుటకు మాత్రమే కాక తన సేవకులుగా ఏర్పరచుకునుట వలన కొనుట మన ధన్యత. అపోస్తులైనటువంటి పౌలు ఈ సత్యము ఎరిగిన వాడై ఈ విధముగా వ్రాశాడు. ఎలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘములో హింసించినందున అపోస్తుడ అనబడుటకు యోగ్యుడను కాను.
అయినను నేను ఏమై ఉన్నాను అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9:10. మరి ఒక లేఖనము కూడా గమనించుదాం. శోధింపబడే శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనుల్లో ప్రకటించుటకు సమస్తము సృష్టించినటువంటి దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్నటువంటి ఆ మర్మములను గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తెలియపరచుటకు, తేటపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైనటువంటి నాకు ఈ కృప అనుగ్రహించెను. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3:10-11. విశ్వాసులలో అనేకులు ఈ గొప్ప ఆధిక్యతను ఎరుగక దేవుని సేవలో కొనసాగుటలేదు. దేవుని సేవలో ఉన్నటువంటి వారు కొనసాగాలంటే ముందుగా దేవుని కృపను పొందుకునేటువంటి వారుగా ఉండాలి. సేవ చేయు ప్రదేశం ఎట్లా ఉండాలి? వేరొక పొలములో ఏరుకొనుట పోవద్దు, వేరొక చేనులో వారికి నీవు కనపడకపోవటం మంచిది. రూతు పరిగేరుకుని పొలంలో తన యందు లక్ష్యముంచు కటాక్షం చూపిన బోయజుకు చెందినది. ఆ పొలము స్థానిక సంఘమునకు పటములాగానున్నది. విశ్వాసి స్థానిక సంఘ సహవాసమును విడిచి తనకిష్టమైనటువంటి వేరు వేరు ప్రదేశాలున్న వేరు వేరు సంఘాల్లో కలిసి కొనసాగకూడదన్న లేఖనము స్పష్టపరుచున్నది. మొదటి కొరింథీ 3వ అధ్యాయంలో దేవుని సేవ విధానమును సంబంధించిన విషయాలు మనము పరిశీలించుట యుక్తము. ప్రభు పరిచర్యకు సంబంధించిన మరికొన్ని విషయాలను మనము గమనిద్దాం. ఇక్కడ చూడగలిగితే మనం ఎక్కడ కట్టుచున్నామో జాగ్రత్త. సంఘము పునాది మీదే కట్టుచున్నామా? సంఘ సరిహద్దుల్లోని పనిచేయుచున్నామా? భారముతో ఏమి కట్టుచున్నామో జాగ్రత్త. ప్రభువు పరీక్షకు నిలిచి బంగారం వెండి వెలగల రాళ్ళు నున్నగా వివేచించాలి. ఎందుకు కట్టుచున్నామో జాగ్రత్త. సదుద్దేశంతో క్రీస్తు యెడల ప్రేమతో భక్తి కలిగి ఉండాలి. ఎలా కట్టుచున్నామో జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యముగా అశ్రద్ధతో కాక చురుకుగా శ్రద్ధతో ఉండాలి. మూడవది ఏమిటంటే సేవాఫలము, సంపూర్ణమైనటువంటి బహుమానము పొందుతాం. ఆయన యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి విశ్వాసంలో నీవు సేవ చేయగలిగితే సంపూర్ణమైనటువంటి బహుమానము. మనలో ప్రతివాడు తన గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. రోమా 14:12 మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట తీర్పు తీర్చబడి న్యాయమైనటువంటి ప్రతిఫలము ప్రభు వద్ద నుండి పొందేదము. అపోస్తలుడైన కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:10 నీతిమంతుడై ప్రభువు మన పనిని పరీక్షించి బహుమానమిచ్చు దినమునందున ఎరిగిన వారమై ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండేటువంటి వారముగా ఉండాలి. చూడండి, రూతులో ఉన్నటువంటి ఆ లక్షణాలు లేదా సేవకుల్లో ఉండేటువంటి ఆ లక్షణాలు నీవు నేను కలిగి ఉన్నామా? కలగకపోతే వ్యర్థమైనటువంటి విధానమే, వ్యర్థమైనటువంటి కార్యక్రమాల్లో నీవు నేను పాలిభాగస్థులమవుతున్నటువంటి వారముగా ఉన్నాం. ఎట్టి శ్రద్ధ కలిగి పరిచర్యలో ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలో ఈ మాటల ద్వారా నీవు నేను సరిచేయబడేటువంటి వారముగా.
నీవు నేను అనుకరించేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట ఈ మాటలను తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ మాటలు తన వినికిడిలో మనలను ఆ హెచ్చరించుటలో ఎంతో మేలు దాగుందని నేను గ్రహిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మీ వినికిడిలో ఉంచునుగాక.